Hi hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే ఖాళీ కొలువులపై కసరత్తు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు శాఖల వారీగా ఖాళీల ఆరా, ఆశల వలయంలో నిరుద్యోగులు అంటూ వార్త చూసుకోవచ్చు. సో దీనికి సంబంధించిన వివరాలు చూస్తే మనకు సర్కారు కొలువుల భర్తీకి ప్రభుత్వం అయితే చర్యలు చేపడుతుంది. ఇప్పటికే జాబ్ క్యాలెండర్ అమలు చేయాల్సిన ప్రభుత్వం జాప్యం చేయగా తాజాగా ఖాళీల వివరాలు సేకరిస్తుండటంతో నిరుద్యోగులు ఆశలు రేకెత్తిస్తున్నాయంటూ వార్త చూసుకోవచ్చు. ప్రతి శాఖలో ఉన్న శాంక్షన్ స్ట్రెంత్ ఎంత, ఉన్నవారెంత, ఖాళీలెన్ని అనే కోణాల్లో నివేదికలు రూపొందిస్తున్నారంటూ వార్త చూసుకోవచ్చు. గతంలోనే శాఖల వారీగా ఖాళీలను నివేదించిన జిల్లా యంత్రాంగం మరోసారి వివరాలు రాబడుతుందంటూ ఇవ్వడం జరిగింది. మనకు జిల్లా స్థాయిలో 65 విభాగాల వరకు ఉండగా అటెండర్ నుంచి అధికారి వరకు లెక్కలు తీస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. గత కొన్నేళ్లుగా అరకొర పోస్టులు మినహా చెప్పుకోదగ్గ నోటిఫికేషన్ రాలేదు. జిల్లాలో చాలా శాఖల్లో పోస్టులు ఖాళీగా ఉన్నాయంటూ వార్త తీసుకోవచ్చు. సో మనకు ప్రభుత్వ విభాగాలు అయితే దాదాపుగా అన్నింటా ఖాళీలు అంటూ వార్త అయితే ఇవ్వడం జరిగింది. మనకు పాత జిల్లా ప్రకారమే 25% ఖాళీ పోస్టులు విక్రయించాయంటూ చూసుకోవచ్చు. మనకు ఇక జిల్లాల విభజన అనంతరం 35 నుంచి 40% వరకు ఖాళీలు ఉన్నట్టు అధికారులు అయితే లెక్క చెప్పడం జరుగుతుంది. సో మనకు కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత శాఖల వారీగా మంజూరు పోస్టులకు ఉన్న పోస్టులకు ఒక్కో శాఖలో 50% పోస్టులు ఖాళీగా ఉన్నట్టు స్పష్టమవుతున్నట్టు వారికైతే వార్త చూసుకోవచ్చు. ప్రధానంగా అయితే విద్యా మరియు పోలీస్ శాఖలో ఎక్కువ ఖాళీలు ఉన్నట్టు గుర్తించడం జరిగింది. అలాగే రెవెన్యూ, వ్యవసాయ శాఖ, పశుసంవర్ధక శాఖ, ఉద్యాన శాఖ, పట్టు పరిశ్రమ, marketing, treasury, survey land records, స్త్రీ శిశు సంక్షేమ శాఖ, డిపిఆర్ఓ, వైద్య శాఖల్లో ఖాళీలు ఉన్నట్టయితే మనకు పేర్కొనడం జరుగుతుంది. సో మనకు పదోన్నతుల ద్వారా కూడా భర్తీ చేయాల్సిన ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఎల్ఎఫ్ఎల్లో పోస్టు మినహాయిస్తే బోధనా సిబ్బంది పోస్టు ఒక కరీంనగర్ జిల్లాలోనే 1216 వరకు ఖాళీగా ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో పదోన్నతుల ద్వారా ప్రధానోపాధ్యాయుల పోస్టులను కనుక భర్తీ చేస్తే మరికొన్ని ఖాళీలు ఏర్పడే అవకాశం ఉందంటూ మనకు పేర్కొనడం జరిగింది. ఈ విధంగా మనకు ప్రతి జిల్లాలో ఈ కేటగిరీకి సంబంధించి ఖాళీలు ఉన్నట్టు కొంత వార్త అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా వయోపరిమితి పెరిగేనంటూ మరొక పాయింట్ కూడా చూసుకోవచ్చు. మన తాజాగా ఉద్యోగాల నియామకాలకు వయోపరిమితి పెంచాలని డిమాండ్ కూడా నిరుద్యోగుల నుంచి అయితే వ్యక్తమవుతుంది. సో నిరుద్యోగుల అభ్యర్థుల మేరకు 2017లో అయితే ప్రభుత్వం 10 ఏళ్ల మేర పొడిగించడం జరిగింది. సో 34 ఏళ్ల నుంచి 44 ఏళ్లకు పొడిగిస్తూ సడలింపు ఇచ్చింది. సో ఎస్సీ ఎస్టీ అభ్యర్థులకైతే అదనంగా మరో 5 ఏళ్ల వరకు కూడా పొడిగించడం జరిగింది. సో పోలీసు కొలువులకు కూడా 3 ఏళ్ల వయోపరిమితి పెంచడం జరిగింది. సదరు జీవో 2024 వరకే అమల్లో ఉండగా జీవో కాల పరిమితి పొడిగిస్తారా లేదా అనేది కొంత వేచి చూడాల్సిన పరిస్థితి ఏర్పడదంటూ వార్త చూసుకోవచ్చు. మరి పొడిగించకపోతే కొంత వయోపరిమితి కూడా తగ్గే అవకాశం ఉంది. మరి వయోపరిమితి పెంచుతారా లేదా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా కొత్త జోన్ల ప్రకారమే నియామక ప్రక్రియ అంటూ కూడా మరొక పాయింట్ చూసుకోవచ్చు. నియామకాల్లో ఏ స్థాయి పోస్టు అయినా కూడా 95% పోస్టు మనకే అంటూ వార్త చూసుకోవచ్చు. సో 5% మాత్రమే స్థానికేతలకు అంటూ ఇవ్వడం జరిగింది. సో గతంలో చూసుకుంటే మాత్రం జిల్లా స్థాయి పోస్టులకు సంబంధించి 80% స్థానికత ఉండేది, 20% ఓపెన్ కేటగిరీ ఉండేది. జోనల్ స్థాయిలో అయితే 70% స్థానికత ఉండేది, 30% ఓపెన్ కేటగిరీ ఉండేది. రాష్ట్ర స్థాయి పోస్టులు అయితే 60% స్థానికత ఉండేది, 40% ఓపెన్ కేటగిరీ ఉండేది. సో కాగా ఇప్పుడు జిల్లా కానీ జోనల్ కానీ రాష్ట్ర స్థాయి పోస్టులు అన్నిటి కూడా 95% స్థానికత, 5% మాత్రమే స్థానికేతరకైతే కేటాయించడం జరిగింది. సో ఇది మనకు స్థానికత విషయంలో మాత్రం కొంత మంచి వెసులుబాటు అని చెప్పుకోవచ్చు. మరి కాలపరిమితి, వయోపరిమితి పెంచుతారా లేదా అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మనకు ఈ శాఖలకు సంబంధించి వేకెన్సీ అయితే ఉన్నట్టు మనకు పేర్కొనడం జరుగుతుంది. మరి ఏ శాఖలో ఏ జిల్లాకు ఎన్ని వేకెన్సీ ఉందనే విషయాన్ని కూడా మీకు ముందు ముందు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. సో మొత్తానికైతే శాఖల వారీగా ఖాళీలు అయితే సేకరించడం జరుగుతుంది. మనకు ఆశల వలయంలో నిరుద్యోగులు అంటూ వార్త చూసుకోవచ్చు. ఖాళీ కొలువులపై కసరత్తు అయితే ప్రారంభించడం జరిగింది. సో వీటికి సంబంధించి ఏదైనా అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా పకడ్బందీగా GPO మరియు లైసెన్స్డ్ సర్వేయర్ పరీక్ష అంటూ వార్త చూసుకోవచ్చు. జిల్లాలో ఈ నెల 27న అంటే మనకు ఎల్లుండి GPO మరియు లైసెన్స్ సర్వేయర్ పరీక్షలు అయితే పకడ్బందీగా నిర్వహించాలని జిల్లా కలెక్టర్ అయితే ఆదేశించడం జరిగింది. సో మనకు ప్రతి జిల్లా కేంద్రాల్లో అయితే వీటికి సంబంధించి ఎగ్జామ్ అయితే కండక్ట్ చేయబోతుంది. అదేవిధంగా మరో పాయింట్ కూడా పరీక్ష పకడ్బందీగా నిర్వహించాలంటూ వార్త చూసుకోవచ్చు. మనకు అన్ని జిల్లా కేంద్రాల్లో ఈ నెల 27న అయితే పరీక్షలు నిర్వహించబోతున్నారు. సో ఎగ్జామ్ రాసిన తర్వాత ఎంతమంది అటెండ్ అయ్యారు, ఎంతమంది ఆబ్సెంట్ అయ్యారు అనే విషయాలు కూడా మీకు క్లియర్గా అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా స్థానికతపై నేడు సమావేశం అంటూ వార్త చూసుకోవచ్చు. MBBS ప్రవేశాలపై చర్చించనున్న మంత్రి దామోదర రాజనరసింహ, సుప్రీం సూచనకు అనుగుణంగా మార్పులకు వర్సిటీ సిద్ధం, కౌన్సిలింగ్ మరియు ధృవీకరణ పత్రాల పరిశీలన గడువు 30 వరకు పెంపు అంటూ వార్త చూసుకోవచ్చు. సో మొత్తానికైతే కౌన్సిలింగ్ ధృవీకరణ పత్రాల పరిశీలన గడువు అయితే ఈ నెల 30 వరకు పొడిగించడం జరిగింది. ఈరోజు మంత్రివర్గ సమావేశంలో ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. సో ఇదైతే నీట్కు ప్రధాన సమస్యగా మారిందని చెప్పుకోవచ్చు. మరి సుప్రీంకోర్టు యొక్క మధ్యంతర ఉత్తర్వులతోటి కొంత ప్రభుత్వ యంత్రాంగం అయితే కొంత సమాలోచనలు చేయడం జరుగుతుంది. సో దీనిపైన మరి ఏం చేస్తారనేది మీకు సాయంత్రం వరకు అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేటి నుంచి రెండో విడత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. ఇంజనీరింగ్ రెండో విడత కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే శుక్రవారం నుంచి మొదలవుతుంది. మొదటి విడత కౌన్సిలింగ్లో పాల్గొన్న విద్యార్థులు ఇదే రోజు నుంచి నమోదు చేసుకోవచ్చు అంటూ చూసుకోవచ్చు. ధ్రువపత్రాల పరిశీలన ఈ నెల 26న చేపడతారంటూ ఇవ్వడం జరిగింది. 26, 27 తేదీల్లో వెబ్ ఆప్షన్లు ఇచ్చుకోవచ్చు. ఈ నెల 30న సీట్ల కేటాయింపు ఉంటుంది. తొలి విడతలో 83,054 సీట్లు అందుబాటులో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఇందులో మనకు 77,561 సీట్లు అయితే కేటాయించడం జరిగింది. సో మొత్తానికి మనకు నేటి నుంచి రెండో విడత ఇంజనీరింగ్ కౌన్సిల్కి సంబంధించి ప్రక్రియ ప్రారంభమవుతుంది. సో ఇప్పటివరకు కూడా పాల్గొన్న వారు ఉంటే పాల్గొనే ప్రయత్నం చేయండి. మనకు నేటి నుంచి దోస్తు ప్రత్యేక రౌండ్ అంటూ వార్త చేసుకోవచ్చు. స్థానికేతరులకు కూడా స్పాట్ ప్రవేశాలు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ దోస్తు ప్రత్యేక రౌండ్ కౌన్సిలింగ్ ప్రక్రియ అయితే శుక్రవారం నుంచి మొదలు పెడుతున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. 21వ తేదీ నుంచి 31వ తేదీ వరకు 400 రూపాయల రుసుముతోటి ఆన్లైన్ రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చు. 25 నుంచి 31 వరకు వెబ్ ఆప్షన్ ఇచ్చుకునేందుకు అవకాశం ఇవ్వడం జరిగింది. ఈ నెల 31న ధ్రువపత్రాల పరిశీలన చేపట్టడం జరుగుతుంది. వచ్చే నెల 3వ తేదీన సీట్ల కేటాయింపు ఉంటుందంటూ చూసుకోవచ్చు. వచ్చే నెల 6వ తేదీలోగా సీట్లు వచ్చిన విద్యార్థులు రిపోర్టింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా సీట్లు మిగిలిపోతే వచ్చే నెల 11, 12 తేదీలో కాలేజీల్లోనే స్పాట్ ప్రవేశాలు నిర్వహించనున్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. స్పాట్లో అయితే సీటు పొందిన విద్యార్థులకు ఉపకార వేతనాలు పొందే అర్హత ఉండదంటూ చూసుకోవచ్చు. స్పాట్ ప్రవేశాల్లో నాన్ లోకల్ విద్యార్థులు కూడా సీట్లు పొందే అవకాశం కల్పించడం జరిగింది. సో ఈసారి కౌన్సిలింగ్లో ఎర్త్ యూనివర్సిటీ కోర్సులను కూడా అందుబాటులోకి తీసుకొచ్చినట్టు మనకు పేర్కొనడం జరిగింది. సో మనకు స్పాట్కు సంబంధించి డీటెయిల్స్ అయితే ఇవ్వడం జరిగింది. సో ఇప్పుడు డిగ్రీకి సంబంధించి మరింత సమాచారం అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే గిరిజన వర్సిటీ ప్రవేశాలకు దరఖాస్తులు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ములుగు జిల్లా జాకారం పరిధిలోని సమ్మక్క సారలమ్మ ట్రైబల్ యూనివర్సిటీలో బీఏ ఆనర్స్ ఇంగ్లీషు, అదేవిధంగా బీఏ ఆనర్స్ ఎకనామిక్స్లో 2025-26 విద్యా సంవత్సరానికి ప్రవేశాల కోసం నోటిఫికేషన్ అయితే యూనివర్సిటీ విడుదల చేయడం జరిగింది. సో ప్రవేశాలకైతే సియూటీ ప్రవేశ పరీక్ష రాసిన అభ్యర్థులు ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాల్సి ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. ఈ నెల 31వ తేదీ వరకు దరఖాస్తు స్వీకరణకైతే గడువు ఇవ్వడం జరిగింది. సో ఆగస్టు 4న మెరిట్ లిస్టు, 6వ తేదీన తుది జాబితాను విడుదల చేస్తామంటూ మనకు పేర్కొనడం జరిగింది. సో ఎవరైతే సిఈటీ యూజీ ఎగ్జామ్ రాసారో వారైతే గిరిజన వర్సిటీ ప్రవేశాలకు సంబంధించి దరఖాస్తు చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే నేడు క్యాబినెట్ భేటీ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు సిగాచి నివేదిక, బీసీ రిజర్వేషన్, గీగా వర్కర్లు, అదేవిధంగా గోశాల బిల్లుపై చర్చ అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఈరోజు క్యాబినెట్ మీటింగ్ జరగబోతుంది. మరి నిరుద్యోగులకు సంబంధించి జాబ్ క్యాలెండర్ కానీ ఉద్యోగ ప్రకటనకు సంబంధించి కానీ ఏదైనా అప్డేట్ సమాచారం ఉంటే మీకు వెంటనే అందించే ప్రయత్నం చేస్తాను. సో మరి లాస్ట్ మూమెంట్లో మన క్యాబినెట్ మీటింగ్ కూడా రద్దే అవకాశాలు కూడా ఉండొచ్చు. మరి క్యాబినెట్ మీటింగ్ జరుగుతుందా లేదా, జరిగితే మనకు దానిపైన ఏ డిసిషన్ తీసుకున్నారనే విషయాన్ని కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే తెలంగాణ వర్సిటీలోను ఇంజనీరింగ్ కళాశాల అంటూ వార్త చూసుకోవచ్చు. నేడో రేపో జీవో జారీ, ఏపీ సెట్ రెండో విడత ద్వారా ప్రవేశాలంటూ వార్త చూసుకోవచ్చు. సో కొన్నిసార్లు అయితే ప్రభుత్వాలు కొంత నిర్లక్ష్యం అయితే వహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. మనకు మొదటి విడత ఇంజనీరింగ్ కౌన్సిలింగ్ పూర్తయిన తర్వాత మనకు రెండో విడతలో తెలంగాణ వర్సిటీలో ఇంజనీరింగ్ కళాశాల ఏర్పాటు చేస్తున్నట్టు మనకు జీవో జారీ చేయబోతుంది. దానికి సంబంధించి కొన్ని సీట్లు పెరిగే అవకాశం ఉంది కాబట్టి రెండో విడతలో పాల్గొన్న వారికి అవకాశం దక్కబోతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే 7650 బీటెక్ కొత్త సీట్లకు పచ్చజెండా అంటూ వార్త చూసుకోవచ్చు. ఇది కూడా కొంత నిర్లక్ష్యం అని చెప్పుకోవచ్చు. మరి కొత్త సీట్లు అనేది మొదటి విడతలో పార్టిసిపేట్ చేస్తే ఇంట్రెస్ట్ ఉన్న వారు ఈ సీటు కూడా పొందే అవకాశం ఉండేది. సో మరి మళ్ళీ వాళ్ళకి నచ్చిన కాలేజీలో కనుక సీటు పెరిగి ఉంటే సో రెండో విడతలో కూడా మళ్ళీ మొదటి విడతలో పాల్గొన్న విద్యార్థులు పాల్గొనాల్సి ఉంటుంది. సో మొత్తానికైతే 7650 కొత్త బీటెక్ సీట్లు అయితే అందుబాటులోకి రానున్నాయని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే 3682 పులులు, 891 సింహాలు అంటూ దేశంలోని అభయారణ్యాల్లో ఉన్నట్టు కేంద్రం వెల్లడి అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కరెంట్ అఫైర్ల భాగంగా అడిగే అవకాశం ఉంటుంది. దేశంలోని అభయారణ్యాల్లో 3682 పులులు, 891 సింహాలు, 30,711 ఏనుగులు ఉన్నట్టు రాజ్యసభలో అయితే కేంద్ర అటవీ వాతావరణ మార్పుల శాఖ సహాయ మంత్రి కీర్తివర్ధన్ సింగ్ తెలిపారంటూ చూసుకోవచ్చు. నాలుగేళ్లకోసారి పులుల గణన నిర్వహిస్తున్నట్టు కూడా మనకు పేర్కొనడం జరిగింది. సో దీని ఆధారంగా 2018లో 2967 పులులు ఉండగా 2022లో 3682కు పెరిగాయంటూ వార్త చూసుకోవచ్చు. 2020లో 674 సింహాలు ఉండగా 2025లో ఇవి 891కి పెరిగినట్టు మనకు వార్త చూసుకోవచ్చు. మొత్తానికి దీనికి సంబంధించిన డేటా అయితే మనకు రాజ్యసభలో పేర్కొనడం జరిగింది. సో ఇది అఫీషియల్ ఇన్ఫర్మేషన్ కాబట్టి సో ఖచ్చితంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి.
దేశంలోని దాదాపు 2.5% భూభాగంలో పులుల కోసం 58 అభయారణ్యాలు ఉన్నట్టు మనకు పేర్కొనడం జరిగింది. సింహాల కోసం అయితే గుజరాత్లోని బర్దాలో రెండో అభయారణ్యాన్ని కూడా ఏర్పాటు చేశామంటూ పేర్కొనడం జరిగింది. ఏనుగుల సంరక్షణ కోసం 14 రాష్ట్రాల్లో 33 సంరక్షణ కేంద్రాలు ఉన్నట్టు మనకు అఫీషియల్గా పేర్కొనడం జరిగింది. సో రాజ్యసభలో పేర్కొన్న ప్రకటన కాబట్టి కొంత అఫీషియల్ డాటా అని చెప్పి గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే తెలంగాణలో సైనిక పాఠశాలను ఏర్పాటు చేయాలంటూ మనకు కోరడం జరిగింది. సో మనకు తెలంగాణలో సైనిక పాఠశాలను వెంటనే ప్రారంభించాలంటూ కూడా కోరుతూ తెలంగాణ భాజపా ఎంపీల బృందం కేంద్ర రక్షణ శాఖ సహాయ మంత్రిని కోరడం జరిగిందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు తెలంగాణలో కూడా సైనిక స్కూల్ ఏర్పాటు చేయాలంటూ సో మరి దీనికి సంబంధించి ఏదైనా ప్రకటన వస్తే దీనికి సంబంధించి అప్డేట్ చేసే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఓపెన్ స్కూల్ పరీక్ష తేదీలు ఇవే అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఓపెన్ స్కూల్కి సంబంధించి పరీక్ష తేదీలు అయితే సెప్టెంబర్ 22 నుంచి 29 వరకు ఎగ్జామ్ జరుగుతాయంటూ పేర్కొనడం జరిగింది. జూలై 28 నుంచి ఆగస్టు 5 వరకు దరఖాస్తు చేసుకోవడానికి అవకాశం ఉంది. ఆగస్టు 6 నుంచి ఫైన్తో చెల్లించేందుకు అవకాశం ఇవ్వడం జరిగింది. సో మనకు తెలంగాణ ఓపెన్ స్కూల్ సొసైటీ సెప్టెంబర్లో నిర్వహించబోయే ఎస్ఎస్సి మరియు ఇంటర్మీడియట్ పబ్లిక్ పరీక్ష షెడ్యూల్ని అయితే ప్రకటించడం జరిగింది. సో ఎవరైతే ఓపెన్ 10th కానీ ఓపెన్ ఇంటర్మీడియట్ సంబంధించి అడ్మిషన్ పొందారో వారు ఎగ్జామ్ ఫీజు చెల్లించుకోవడానికి అయితే నోటిఫికేషన్ రావడం జరిగింది. అదేవిధంగా ఎగ్జామ్ షెడ్యూల్ కూడా ఇవ్వడం జరిగింది. సో ఎగ్జామ్ ఫీజు కట్టుకున్న వారు ఉంటే కట్టుకునే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించి మరింత సమాచారం కోసం అయితే telanganaopenschool.org official వెబ్సైట్లో చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే త్వరలో భాషా పండితుల పోస్టుల ఉన్నతీకరణ అంటూ వార్త చూసుకోవచ్చు. సుమారు 800 మందికి స్కూల్ అసిస్టెంట్గా పదోన్నతికి అవకాశం. ఈ వారంలో ప్రభుత్వానికి పాఠశాల విద్యాశాఖ ప్రతిపాదన అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా భాషా పండితులు పీఈటీ పోస్టులను స్కూల్ అసిస్టెంట్గా మరోసారి ఉన్నతీకరించేందుకు ప్రభుత్వం సమాయత్తమవుతుందంటూ ఇవ్వడం జరిగింది. డిఎస్సి 2012కు ముందు ఉన్న 10,479 పోస్టులను గత ఏడాది జూన్లో స్కూల్ అసిస్టెంట్గా ఉన్నతీకరించడం జరిగింది. డిఎస్సి 2012 తర్వాత వచ్చిన 1054 మంది భాషా పండితులు 391 మంది పీఈటీ పోస్టులను అప్గ్రేడ్ చేయలేదంటూ చూసుకోవచ్చు. సో మొత్తానికి ఈ వారంలో దీనిపై ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపేందుకు పాఠశాల విద్యాశాఖ రంగం సిద్ధం చేస్తుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా 374 బ్యాక్లాగ్ ఉర్దూ టీచర్ పోస్టుల భర్తీకి సమాయత్తం అంటూ కూడా మనం పాయింట్ తీసుకోవచ్చు. గత కొన్నేళ్లుగా ఉర్దూ టీచర్ పోస్టులు భర్తీ కాకుండా మిగిలిపోతున్నాయంటూ ఇవ్వడం జరిగింది. ప్రస్తుతం 374 ఖాళీలు ఉన్నట్టు రోస్టర్ పాయింట్ల ప్రకారం ఉర్దూ పోస్టులను ముస్లిమేతరులకు కూడా కేటాయిస్తారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు 10వ తరగతి లేదా ఇంటర్లో ఉర్దూ భాషను చదివి ఉండాలంటూ ఇవ్వడం జరిగింది. సో అలాంటి వారు లేకపోవడంతో భర్తీ కావడం లేదంటూ ఇవ్వడం జరిగింది. సో చివరిసారిగా 2011లో మిగిలిపోయిన ఉర్దూ ఖాళీల భర్తీకి లిమిటెడ్ రిక్రూట్మెంట్ అంటే మనకు ప్రత్యేక నోటిఫికేషన్ చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్ర విభజన తర్వాత బ్యాక్లాగ్ పోస్టుల నియామకానికి నోటిఫికేషన్ ఇవ్వలేదంటూ ఇవ్వడం జరిగింది. ఇప్పుడు జారీ చేసేందుకు పాఠశాల విద్యాశాఖ ఈ వారంలో ప్రభుత్వానికి ప్రతిపాదనలు పంపించనుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈసారి భర్తీ కాకుంటే ముస్లింలలో ఓసీలు, బీసీ అభ్యర్థులకు మొత్తం పోస్టులు దక్కేలా చర్యలు తీసుకుంటారంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా డిఎస్సి ఉండేనా అంటూ మరొక పాయింట్ తీసుకోవచ్చు. 2024 ఫిబ్రవరి డిఎస్సి నోటిఫికేషన్ ఇచ్చి 11,062 పోస్టులు భర్తీ చేయడం జరిగింది. వచ్చేసారి సుమారు 6,000 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ ఇస్తామంటూ మనకు అప్పట్లోనే ప్రభుత్వం అయితే ప్రకటించడం జరిగింది.
మరి ఈ క్రమంలో ఏడాదిన్నరగా ఉద్యోగ విరమణతో ఖాళీ అయిన వారితో కలుపుకొని దాదాపుగా 10,000 వరకు నోటిఫికేషన్ ఇవ్వాలంటూ నిరుద్యోగ అభ్యర్థులైతే కోరడం జరుగుతుంది. మరి అధికార వర్గాలు కూడా ప్రభుత్వ బడుల్లో విద్యార్థుల సంఖ్య ప్రకారం చూస్తే ఇప్పటికే టీచర్లు ఎక్కువ మంది ఉన్నారంటూ వారైతే మరి చెప్పడం జరుగుతుంది. మరి విద్యార్థుల ప్రవేశాలు పెరిగితే అప్పుడు పరిశీలించవచ్చంటూ అంతర్గతంగా వ్యాఖ్యానిస్తున్నట్టు మనకు ఇవ్వడం జరిగింది. సో 2024-25 విద్యా సంవత్సరంలో 16.85 లక్షల మంది విద్యార్థులు ఉండగా 1.09 లక్షల మంది ఉపాధ్యాయులు పనిచేస్తున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు విద్యార్థుల నిష్పత్తికి తగ్గడానికంటే ఎక్కువగా ఉపాధ్యాయులు ఉన్నారంటూ మనం ప్రస్తుతం అయితే పేర్కొనడం జరుగుతుంది. అదేవిధంగా గతంలో మనం 6,000కు సంబంధించి మనకు నోటిఫికేషన్ ఇస్తామంటూ మనం ప్రకటించడం జరిగింది. మరి ఏం జరుగుతుంది అనేది ముందు ముందు చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే దేవేందర్కు దాశరథి పురస్కారం అంటూ చూసుకోవచ్చు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం 2025 సంవత్సరానికి గాను దాశరథి కృష్ణమాచార్య పురస్కారాన్ని ప్రముఖ కవి వ్యాసకర్త అన్నవరం దేవేందర్కు ప్రకటించిందంటూ చూసుకోవచ్చు. ఈ నెల 22న దేవేందర్ అవార్డుతో పాటు 1,01,116 రూపాయల నగదు బహుమతిని అందుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి దాశరథి పురస్కారం అయితే అన్నవరం దేవేందర్కు రావడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే వరుసగా 9వ ఏడాది ప్రపంచంలోని సేఫెస్ట్ సిటీగా అబుదాబి అంటూ వార్త చూసుకోవచ్చు. ఇండియాలో అత్యంత సురక్షిత నగరంగా అహ్మదాబాద్ అంటూ ఇవ్వడం జరిగింది. మనకు దేశంలో హైదరాబాద్ సిటీకి 6వ స్థానం దక్కిందంటూ చూసుకోవచ్చు. నంబియో 2025 క్రైమ్ ఇండెక్స్ విడుదల అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ప్రపంచంలోనే అత్యంత సురక్షితమైన సేఫెస్ట్ సిటీగా యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ UAE రాజధాని అబుదాబి మొదటి స్థానంలో నిలిచిందంటూ చూసుకోవచ్చు. రెండవ స్థానంలో ఖతార్ రాజధాని దోహా నిలిచిందంటూ చూసుకోవచ్చు. మూడవ స్థానంలో UAEలో దుబాయ్, నాలుగవ స్థానంలో ఇదే దేశంలోని షార్జా నిలిచిందంటూ ఇవ్వడం జరిగింది. మనకు ఐదవ స్థానంలో తైవాన్లోని తైఫీ నగరాలు నిలిచాయంటూ చూసుకోవచ్చు. సో మన భారతదేశం విషయానికి వస్తే దేశంలో మాత్రం ఫస్ట్ ప్లేస్ అయితే అహ్మదాబాదు నిలబడడం జరిగింది. ఆరో స్థానంలో హైదరాబాదు నిలబడడం జరిగిందంటూ చూసుకోవచ్చు. సో కరెంట్ అఫైర్ భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే భారత్కు అపాచీ హెలికాప్టర్లు అంటూ చూసుకోవచ్చు. మనకు భారత వైమానిక దళం తన పోరాట సామర్థ్యాన్ని మరింత పెంచుకోవడానికి అమెరికా నుంచి అధునాతన అపాచీ హెలికాప్టర్ను కొనుగోలు చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ హెలికాప్టర్లు అయితే జూలై 22న భారత్కు చేరుకున్నాయంటూ చూసుకోవచ్చు. హెలికాప్టర్ల కోసం అమెరికాకు చెందిన బోయింగ్ సంస్థతో 4,168 కోట్ల రూపాయల విలువైన ఒప్పందం కుదిరిందంటూ ఇవ్వడం జరిగింది. మొదటి దశలో మొత్తం 22 అపాచీ హెలికాప్టర్లు భారత్కు చేరాయంటూ ఇవ్వడం జరిగింది. సో వీటి ప్రత్యేకత చూసుకుంటే రాత్రిపూట కూడా ఇవి స్పష్టంగా చూడగలిగే లక్ష్యాలను గుర్తించగలిగే అత్యాధునిక నైట్ విజన్ సిస్టమ్స్ వీటిలో ఉన్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి science and technology current affair భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా IRDAI చైర్మన్గా అజయ్ సేత్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఆర్థిక శాఖ మాజీ కార్యదర్శి అజయ్ సేతు IRDAI చైర్మన్గా నియమితులయ్యారంటూ ఇవ్వడం జరిగింది. సో ఈయన ఈ పదవిలో 3 ఏళ్లు లేదా 65 ఏళ్ల వయసు వచ్చే వరకు కొనసాగుతారంటూ చూసుకోవచ్చు. ఈ ఏడాది మార్చిలో పదవి విరమణ చేసిన దేబాశిష్ పాండే స్థానంలో సేతును నియమిస్తూ కేంద్ర ప్రభుత్వం అయితే ఆదేశాలు జారీ చేయడం జరిగింది. సో కరెంట్ అఫైర్ల భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఇక్కడ ట్రోఫీ మనకే అంటూ వార్త చూసుకోవచ్చు.
చెస్ ప్రపంచ కప్ ఫైనల్లో హంపి మరో భారత క్రీడాకారిణి దివ్యతో ఢీ అంటూ ఇవ్వడం జరిగింది. సో ఇప్పటిదాకా ఫీడే మహిళల చెస్ ప్రపంచ కప్లో ఏ భారత క్రీడాకారిణి సెమీస్ చేరిన చరిత్ర లేదు. అలాంటిది ఈ ఏడాది ట్రోఫీయే భారత్ సొంతం కాబోతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఈసారి ప్రపంచ కప్ ఫైనల్లో చేరిన ఇద్దరు క్రీడాకారులు కూడా భారతీయులే కావడం గమనార్హం అంటూ చూసుకోవచ్చు. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి కరెంట్ అఫైర్ భాగంగా అడిగే అవకాశం ఉంది కాబట్టి సో గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి కూడా మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.